V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సతారాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీరు క్లియర్గా చూడండి ఒకసారి. ఒక అబ్బాయి చేతిలో కత్తి పట్టుకున్నాడు. ఆ అమ్మాయిని చూడండి, స్కూల్ యూనిఫామ్ చేసుకొని ఉంది. అంటే రోజులాగానే స్కూల్కి పోయింది అంతే. స్కూల్కి పోయి తిరిగి వస్తున్నటువంటి టైంలో ఆ అమ్మాయిని పట్టుకున్నాడు అబ్బాయి. పట్టుకొని కత్తితోని బెదిరిస్తున్నాడు. స్కూల్ టైం ఎప్పుడు ఉంటుంది? నాలుగు నాలుగున్నర మధ్య. అంటే అదేం చీకటి పడ్డది కాదు. అండ్ స్కూల్ ప్రాంగణం ఎట్లుంటుంది, పేరెంట్స్ వాళ్ళందరూ కూడా అక్కడే ఉంటూ ఉంటారు కాబట్టి అసలు అర్థం కాలే. ఒక్కసారిగా వెంటనే కత్తి తీసిండు, అమ్మాయిని గట్టిగా పట్టుకున్నాడు. దగ్గరకు వస్తే, ఎవరైనా దగ్గరకు వస్తే చంపేస్తా అని బెదిరించడం స్టార్ట్ చేసిండు. అందరు ఉన్నారు అక్కడ, స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఆ అమ్మాయి ఏమో కీకలు పెడుతుంది, గట్టి గట్టిగా అరుస్తుంది, చెప్తుంది ఏమైతుంది అని. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత సగం మందికి అర్థమవుతుంది ఏంటి, ఆ అబ్బాయికి కేవలం ఎయిటీన్ ఇయర్స్ మాత్రమే, అమ్మాయి పదో తరగతి చదువుతుంది, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ మైనర్ బాలిక. గత కొంతకాలంగా వేధిస్తున్నాడు, ప్లస్ ఆమె వెంట పడుతున్నాడట, నువ్వు నన్ను ఎట్లాగైనా ప్రేమించాలి, లేకపోతే నిన్ను చంపేస్తా. ఎన్ని టైమ్స్ చెప్పినా, ఎంత ప్రాధేయపడ్డా, అసలు నేను నిన్ను ప్రేమించట్లేదు, నేను నా స్కూల్కి వెళ్తున్నా, నే ఎందుకు ఇట్లా చేస్తున్నావని ఎన్నిసార్లు ప్రాధేయపడ్డా, నువ్వు నువ్వు ఎవరికైనా చెప్పినా చంపేస్తా, నువ్వు నన్ను ప్రేమించకపోయినా చంపేస్తా, ఇట్లా చాలా హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇక ఏకంగా ఏమైంది, లాస్ట్కి వస్తే ఆ స్కూల్ వదిలేస్తారు కదా, స్కూల్ వదిలిన వెంటనే చూసిండు ఎట్లా అయినా ఈసారి మాత్రం ఈ రోజు మాత్రం ఈమెని ఏదో ఒకటి బెదిరించడమో చంపేయడమో ఏదో చెయ్యాలి అని ఫిక్స్ అయిండు. అంతే, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళి బయటకు రాగానే చేతు పట్టుకొని లాగేసిండు, లాగేసి కత్తి తీసిండు. ఆ అమ్మాయి నువ్వు నన్ను ప్రేమిస్తావా లేకపోతే నిన్ను చంపేయాలా, ఇదే. ఆ దగ్గరున్నోళ్ళు పక్కనున్నోళ్ళు, అక్కడ స్కూల్ ప్రాంగణం కాబట్టి చాలా మంది ఉన్నారట, వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, అట్లా కాదు బాబు ఏంటిది అని. ఆ అమ్మాయి కూడా చెప్తోంది, నేను ఈ అబ్బాయిని ప్రేమించట్లేదు, నా వెంట పడుతున్నాడు, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు అని ఆ అమ్మాయి చెప్తోంది. గట్టిగా భయంతో అరుస్తోంది, ఒకవైపు చెప్తోంది. అక్కడ దగ్గరలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు, కానీ ఒక ఇట్లా పక్క పక్కనే కదా, ఒక్కసారి చాకుతోని గొంతు కోసినా కడుపులో పొడిచినా అంతే కదా, జస్ట్ ఇట్లా పక్క పక్కనే ఉన్నారు.
ప్రాణం ఎక్కడ పోతుందో అన్న భయం, అసలు ఆమెతో ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం ఆ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నోళ్ళందరూ కూడా స్పష్టంగా ఆ అబ్బాయిని చూస్తే కూడా అర్థమవుతుంది, ఆయనకు కూడా పెద్ద ఏజ్ లేదు, చాలా తక్కువ ఏజే అని. ఈమెనైతే పదో తరగతి స్టూడెంట్. అక్కడ వచ్చినటువంటి పేరెంట్స్ అందరు కూడా ఇంకా దగ్గరికి వెళ్ళే ప్రయత్నం స్టార్ట్ చేసిండ్రు. ఇక ఎంతకీ చెప్పడే వినట్లేదు అని. ఒక లేడీ మనం చూడొచ్చు, ఏ అమ్మాయి వాళ్ళ పేరెంటో ఎవరు, ఈ అబ్బాయి వాళ్ళ పేరెంటో, ఆ స్కూల్ ప్రాంగణం కాబట్టి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తుంటే కూడా ఇంకా గట్టి గట్టిగా అరుస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. ఇక్కడ మాటలలో పెట్టిన తర్వాత వెనక నుంచి ఇదంతా సీన్ జరగబట్టి చాలాసేపు అయింది కాబట్టి వెనక నుంచి గోడ దూకి ఒక పర్సన్ వెనకాల నుంచి వచ్చిండు. వచ్చి వెంటనే ఆ అబ్బాయిని గట్టిగా పట్టుకున్నాడు. ఏంది అసలు ఇంత ఘోరంగా, ఏ ఎవరి ప్రభావం, దేని ప్రభావం మీద అంతా అంటే అర్థం చేసుకోవచ్చు. మనకు తెలుసు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో మనకు తెలుసు, టీవీ చూస్తే ఏం జరుగుతుందో మనకు తెలుసు, ఎట్లాంటి కంటెంట్ వస్తుందో తెలుసు. ఇవన్నీ చూసి చూసే ఇగో ఇట్లాంటి వాళ్ళు తయారవుతున్నారు అని చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా చాలా టైమ్స్ మాట్లాడుతున్నారు. పదో తరగతి పాప మమ్మే స్కూల్కి వెళ్తుంది, అట్లాంటిది కేవలం అంటే కాలేజ్ వెళ్తున్నాడేమో పిల్లాడు అంతే, ఎయిటీన్ ఇయర్స్. ఆ వెంటపడ్డం ఏంది, బెదిరించడం ఏంది, ఏకంగా చాకు తీసుకొచ్చిండు అని అంటే ఆ మైండ్ సెట్ ఏమనుకోవాలా, చంపేద్దామని ఫిక్స్ అయ్యే వచ్చిండొచ్చు అంతే. ఆమె ఆ పాప అదృష్టం బాగుంది కాబట్టి ఆ పక్కనున్న వాళ్ళందరూ స్పందించిండ్రు. ఆ తర్వాత అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఇక ఏం చేస్తారో తెలిసిందే కదా, ఈ ఎంత కొట్టిండ్రంటే ఇక అంత భయంకరంగా మంచిగా దేహశుద్ధి అయితే చేసారు. సరే బాడీకి అయితే మీరు కొట్టి ఇంకేదో అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని బట్టి మీరు రెస్పాండ్ అయినరు, కొట్టిండ్రు. కానీ లోపల ఆ పిల్లగాడి లోపల అది అట్లాగే ఉండిపోయింది. నన్ను ప్రేమించలేదు కాబట్టి నేను చంపేయాలి, అది ఎట్లా పోవాలి మరి, ఎవరు దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ బాబు అని అంటే ఆయనకు కూడా పేరెంట్స్ ఉంటారు, ఇప్పుడు పేరెంట్స్ వచ్చి ఉంటారు, కౌన్సిలింగ్ అవుతుంది, ఇదంతా అవుతుంది. అమ్మాయి మాత్రం భయం భయంతోనే బతకాలి కదా, ఎప్పుడు ఏమవుతుందో ఇంకేమవుతుందో అని భయం భయంతోనే బతుకుతుంది. అండ్ ఆమెకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, ఆమెకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఏం చెప్తుంది, లైఫ్ లాంగ్ అది ఒక రకంగా గుర్తుండిపోతుంది. పాపం ఆ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతుందా? ఆ పాప మీద ఎంత ప్రభావం పడుతుంది, ఆ పేరెంట్స్ మీద ఎంత ప్రభావం పడుతుంది? సో సొసైటీలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు చాలామంది పేరెంట్స్, ఈ టీనేజ్కి సంబంధించిన పిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ అయితే చాలా మటుకి భయపడిపోతున్నారు.
సరే, మహారాష్ట్రలో జరిగింది కాబట్టి మన దగ్గర కాదులే అని అనుకుందామా, లేకపోతే నిజంగా ఒకవేళ మనకే ఇట్లాంటి తెల్లవారి మనకే మన పిల్లలకే ఇట్లాంటి ఇన్సిడెంట్ కాకంటే ముందే మన పిల్లలకే మనం చెప్పుకుందామా? ఇది అందరు పేరెంట్స్ కూడా ఆలోచించాల్సుకున్న ఆలోచన చేసుకోవాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఈ ఇన్సిడెంట్ మీద మీ కామెంట్ ఏంటి? ప్లీజ్ దయచేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.